పాకీజా ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదూ. పంతొమ్మిది వందల తొంభై సమయంలో తెలుగు సినిమాలో వెలుగు వెలిగిన నటి. అసెంబ్లీ రౌడీ సినిమాలో పాకీజా క్యారెక్టర్తో బాగా ఫేమస్ అయ్యారు. కామెడీ రోల్స్తో తెలుగు ప్రజలకి దగ్గరైన నటి వాసుకి అంటే అలియాస్ పాకీజీ ఇప్పుడు దీనమైన పరిస్థితిలో ఉన్నారు. పాపం ఆమెకు పూట గడవని పరిస్థితిలో భిక్షాటన చేసే పరిస్థితికి వచ్చారు. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు ఆమె చెన్నై నుండి వచ్చారు. అయితే గుంటూరులో ఆమెను మీడియా ప్రతినిధులు పలకరించారు. అప్పుడు వాసుకి తన కష్టాల్ని చెప్పుకున్నారు. తమిళనాడులో తనకి ఎవరూ సాయం చేయడం లేదన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయం కోసం ఎదురుచూస్తున్నా అన్నారు. ఏపీ ముఖ్యమంత్రి chandrababu అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan కలిసి తన సమస్యను చెప్పుకోవాలనుందని పేర్కొన్నారు. ప్రస్తుతం పూట గడవడం కూడా కష్టంగా ఉందని, కొన్నిసార్లు భిక్షాటన చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన పరిస్థితి గురించి వీడియోలు తీసి తమిళ సినీ పరిశ్రమలో నటులందరికీ పంపినా ఎవరూ స్పందించలేదన్నారు. తెలుగు సినీ పరిశ్రమలో చిరంజీవి, నాగబాబు ఇంకా మోహన్ బాబు కుటుంబాలు స్పందించి తనని ఆదుకున్నారని, ఒకవేళ తెలుగు ఇండస్ట్రీలో ఎవరూ స్పందించకపోతే నేను ఎప్పుడో చనిపోయేదాన్నన్నారు. తెలుగువారే నాకు సినిమాల్లో అవకాశం ఇచ్చి అన్నం పెట్టారు. ఇప్పుడు అదే తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించి ఆమెను ఆదుకోవాలని కోరుతున్నారు. ఏపీ ముఖ్యమంత్రి chandrababu అలాగే డిప్యూటీ సీఎం pawan kalyan కలిసి నా గోడు వినిపించుకోవాలనుంది. నాకు పింఛన్ సౌకర్యం కల్పిస్తే ఉన్నంతకాలం వారి పేరు చెప్పుకుని బ్రతుకుతాను. అవసరమైతే నా ప్రాణం ఉన్నంత వరకు వారి కోసం ఊరూరా తిరిగి ప్రచారం చేస్తాను. ఇదే విషయం chandrababu తో కలిసి చెప్పాలని నా కోరిక అని వాసుకి పేర్కొన్నారు. ఆమె అసలు పేరు వాసుకి. సొంత ప్రాంతం తమిళనాడులోని శివగంగై జిల్లా కారైకుడి. ఆమె తెలుగు సినిమాలో నటించారు. Collection king Mohan Babu assembly rowdy సినిమాలో పాకీజా పేరుతో ఆమె చేసిన క్యారెక్టర్కి మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత రౌడీ గారి పెళ్ళం, మామగారు, రౌడీ ఇన్స్పెక్టర్, చిట్టమ్మ మొగుడు, బ్రహ్మ, పెదరాయుడు, రౌడీ ఎమ్మెల్యే, అమ్మ రాజీనామా, సీతారత్నం గారి అబ్బాయి, ఇంకా అన్నమయ్య వంటి మంచి సినిమాలో నటించారు. ఆమె సినిమాల్లో బిజీగా ఉండగా అప్పటి తమిళనాడు సీఎం జయలలిత నుంచి పిలుపు రావడంతో అన్నాడీఎంకే పార్టీలో చేరారు. అప్పటి నుంచి సినిమాలకి దూరమయ్యారు. అన్నాడీఎంకే అధికార ప్రతినిధిగా ఉన్న వాసుకి రాజ్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తమ పెళ్లి ఇష్టం లేని అత్తమామలు వేధించేవారని, భర్త కూడా మద్యానికి బానిసై డబ్బు బంగారం వృధా చేశారని వాసుకి ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త కొంతకాలానికి ఆత్మహత్య చేసుకున్నాడని, అప్పుడు తన అత్తమామలు తన ఇంటి నుండి గెంటేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే తన తండ్రి చనిపోవడంతో అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయానన్నారు. తన తల్లి క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం అన్ని డబ్బులు ఖర్చు చేశానన్నారు. జయలలిత ఉన్నంతకాలం తనకి ఎలాంటి ఇబ్బంది ఎదుర్కాలేదు, కానీ ఆమె మరణం తర్వాత తన పరిస్థితి పూర్తిగా మారిపోయిందన్నారు.
ఏపీ ముఖ్యమంత్రికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి నమస్కారం. నేనే పాకీజమ్మ, పాత కామెడీ యాక్టర్ మాట్లాడుతున్నాను. C M, A P C M, deputy C M మీకు నమస్కారం. నేను చాలా కష్టంలో ఉన్నాను. మూడు సంవత్సరాలుగా చాలా కష్టం. షూటింగ్ లేదు, టీవీ సీరియల్ లేదు. తమిళనాడులో ఇది మా సొంత ఊరు కారైకుడి, పల్లెటూరుకు వచ్చేసాను. చాలా కష్టంలో ఉన్నాను. నేను రెండుసార్లు విజయవాడ వచ్చాను. ముఖ్యమంత్రి కలవడం చాలా కష్టమైపోయింది. డిప్యూటీ సీఎం కూడా నేను కలవలేదు.
దయచేసి నాకు నెలకి నెల పెన్షన్ వచ్చినట్టు నాకు ఆధార్ ఉంది, తమిళనాడు ఆధార్ ఉంది, అది పెట్టి నాకు ఏదైనా సహాయం చేయాలి. మీ ఇద్దరు సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరు కాలు పట్టుకుంటున్నాను. చాలా కష్టంలో ఉన్నాను. పిల్లలు లేదు, మొగుడు లేదు, ఎవరు లేదు, అనాథగా ఉంటున్నాను. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, నాకు సహాయం అంటే డబ్బులు అట్లా కాదండి. నా తమిళనాడు ఆంధ్ర తమిళనాడు ఆంధ్ర ఆధార్ కార్డు ఉంది కదా, తమిళనాడు ఆధార్ పెట్టి నాకు ఏపీలో నుంచి ముఖ్యమంత్రి గారు నాకు ఏదన్నా సహాయం చేయాలి. చాలా మీరు కాలు పట్టుకుంటాను. నమస్కారం సార్, thank you.